కేవలం రెండు సినిమాలతోనే వందల కోట్ల వసూలు సాధించి ఇప్పుడు మూడో సినిమాతో అరుదైన రికార్డుకు గురిపెట్టాడు. ప్రదీప్ పేరు దేశవ్యాప్తంగా పాపులర్ అవడానికి కారణం lovetoday. మొబైల్ ఫోన్ మార్చుకోవడం అనే సింపుల్ రిలేటబుల్ కాన్సెప్ట్తో నేటితరం యువతకు ఆకట్టుకుని బ్లాక్ బస్టర్ విజయం సాధించాడు. ఆ సినిమా ఊహించని విధంగా వంద కోట్లకు పైగా వసూలు చేసి ప్రదీప్ను ఓవర్ నైట్ స్టార్ చేసింది. అయితే అతను లక్కుతో హిట్ అందుకోలేదని dragon తో నిరూపించుకున్నాడు. ఆ సినిమాతో తన స్టార్ డమ్ ను పటిష్టం చేసుకోవడమే కాకుండా వరుసగా రెండోసారి వంద కోట్ల క్లబ్ లో చేరి తన బాక్సాఫీస్ స్టామినాను చాటి చెప్పాడు. దీంతో ప్రదీప్ మార్కెట్ రేంజ్ పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అతని కెరీర్ లో అత్యంత కీలకమైన డ్యూడ్ చిత్రం దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాపై తమిళనాడు, తెలుగు రాష్ట్రాల్లో అంచనాలు గట్టిగానే ఉన్నాయి. ముఖ్యంగా తెలుగులో మైత్రి మూవీ మేకర్స్ లాంటి ప్రెస్టీజియస్ బ్యానర్ ఈ చిత్రాన్ని విడుదల చేయడంతో బజ్ రెట్టింపైంది. పండుగ సీజన్ లో విడుదలవుతున్న చిత్రాలన్నింటిలో డ్యూడ్కే రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ వస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే మినిమం వంద కోట్లకు పైగా గ్రాస్.